ప్రశ్న: క్రింది వర్గీకృత పౌనఃపున్య విభాజనమునకు తరగతి హద్దులు రాయండి. ఆరోహణ మరియు అవరోహణ సంచిత పౌనఃపున్యములు కనుగొనండి. ఇక్కడ వయస్సు మరియు పిల్లల సంఖ్య యొక్క పట్టికని ఇచ్చారు. దీని నుండి పౌనఃపున్యం, తరగతి హద్దులు, ఆరోహణ సంచిత పౌనఃపున్యము అలాగే అవరోహణ సంచిత పౌనఃపున్యము కనుక్కోమన్నారు. ఇప్పుడు ఈ లెక్కని చేద్దాం. ముందుగా పట్టిక రాసుకుందాం. ముందుగా వయస్సు అంటే తరగతి అంతరాలను రాసుకుందాం. 1 నుండి 3 వరకు, అలాగే 4 నుండి 6 వరకు, అలాగే 7 నుండి 9 వరకు, మరి 10 నుండి 12 వరకు, అలాగే 13 నుండి 15 వరకు. ఇవి ఇవ్వబడిన వయస్సు అంటే తరగతి అంతరాలు. వీటికి తగ్గ పిల్లల సంఖ్య అని ఇచ్చారు కదా, అదే పౌనఃపున్యము. కనుక 1 నుండి 3 వరకు ఇవ్వబడిన పిల్లల సంఖ్యను దాని యొక్క పౌనఃపున్యముగా 10 అని రాసుకుందాం. అలాగే 4 నుండి 6 వరకు ఉన్నదాన్ని 12గా, 7 నుండి 9 వరకు ఉన్నదాని యొక్క పౌనఃపున్యము 15గా, అలాగే 10 నుండి 12 వరకు ఉన్నదాని పౌనఃపున్యము 13గా, అలాగే 13 నుండి 15 వయస్సు గల పిల్లల యొక్క సంఖ్య లేదా పౌనఃపున్యము 9గా రాసుకుందాం. ఇప్పుడు తరగతి హద్దులను రాయవలసి ఉంటుంది. తరగతి హద్దుని ఎలా కనుక్కోవాలో కిందటి వీడియోల్లో తెలుసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, 3ని 4ని కూడి దాన్ని 2తో భాగిస్తే మనకి ఎంత వస్తుంది? మనకి 3.5 వస్తుంది. కాబట్టి 0.5 నుండి 3.5 వరకు అన్నది ఒక తరగతి హద్దు. అలాగే 3.5 నుండి 6.5 వరకు రెండవ హద్దు. 6.5 నుండి 9.5 వరకు మూడవది. అలాగే 9.5 నుండి 12.5 వరకు, అలాగే 12.5 నుండి 15.5 వరకు అన్నది ఈ 13 నుండి 15 యొక్క తరగతి హద్దు. ఇప్పుడు ఆరోహణ సంచిత పౌనఃపున్యం ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఆరోహణ సంచిత పౌనఃపున్యము అంటే ఇక్కడ చూడండి, పౌనఃపున్యం దగ్గర 10కి 12 కూడి ఆ తర్వాత ఆ వచ్చిన దానికి 15 అలా కూడుకుంటూ పోవాలన్నమాట. ముందుగా 10 రాసుకుందాం.
ఇప్పుడు 10కి 12 కూడినట్లయితే మనకి 22 వస్తుంది. అలాగే 22కి 15ని కూడినట్లయితే 37 వస్తుంది. అలాగే 37కి 13 కూడితే 50 వస్తుంది. అలాగే 50కి 9 కూడితే 59 వస్తుంది. ఇది ఆరోహణ అంటే పెరుగుతూ పోయింది కదా, కాబట్టి ఆరోహణ పౌనఃపున్యం. ఇప్పుడు అవరోహణ పౌనఃపున్యాన్ని కనుక్కుందాం. అవరోహణ సంచిత పౌనఃపున్యంలో ఈ చివరగా వచ్చిందంటే మొత్తం పౌనఃపున్యం అంతటినీ కూడగా ఇక్కడ చూడండి, 10 + 12 + 15 + 13 + 9 = 59. ఈ వచ్చిన దాన్ని ముందు పైన రాసుకోవాల్సి ఉంటుంది. దీనిలో నుండి ఇప్పుడు ఈ సంఖ్య 10ని తీసివేయగా మనకి రెండవ దాని యొక్క అవరోహణ సంచిత పౌనఃపున్యం వస్తుంది. అంటే 59 నుండి 10 తీసేయగా 49 వస్తుంది. ఇప్పుడు ఈ 49 నుండి ఈ 12ని తీసివేయవలసి ఉంటుంది. అప్పుడు మనకి 37 వస్తుంది. ఈ 37లో నుండి మనం 15ని తీసివేయాలి. అప్పుడు 22 వస్తుంది. ఇప్పుడు 22 నుండి 13ని తీసివేయాలి. అప్పుడు మనకి 9 వచ్చింది. కనుక ఇది అవరోహణ సంచిత పౌనఃపున్యం. ఇవి ఎలా చేయాలో అర్థమయ్యాయి కదా. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.